Hi friends, welcome to healthy lifestyle. ఈరోజు వీడియోలో తెలివైన కోడలు కథ గురించి చూద్దాం. ఒక ఊరిలో ఒక అత్తా కోడలు ఉండేవాళ్ళు. అత్త పరమ దుర్మార్గురాలై కోడల్ని నానా బాధలు పెట్టేది. చివరికి కడుపు నిండా అన్నం కూడా తిననిచ్చేది కాదు. వాళ్ళ దొడ్లో కాకరపాదులుండేవి. అత్త రోజూ కాకరకాయలు కోసి తనకి తన కొడుక్కి వండుకుని కోడలికి ఒక్క ముక్క కూడా మిగిల్చేది కాదు. అసలే కోడలికి కాకరకాయ అంటే బాగా ఇష్టం. తినేటందుకు లేకపోవటంతో ఆ ఇష్టం రెట్టింపయింది. కానీ ఏం చేస్తుంది, మొగుడితో మొత్తుకుంటే ఏమో ఏ లాభం లేదు. ఎందుకంటే వాడు వట్టి చవట, తల్లికి ఎదురు చెప్పలేడు. ఇలా ఉండగా ఒకరోజు అత్త ఊర్లోనే కాపురం చేస్తున్న కూతురు ఇంటికి బయలుదేరింది. అదే సమయం అనుకుని కోడలు కాకరకాయలు కోసి సలక్షణంగా కూర అన్నం వండుకుంది. అక్కడ బియ్యాల వారు అత్తకి భోజనం కూడా పెట్టకుండా ఇంటికి పంపేశారు. చేసేది లేక అత్త మళ్ళీ ఇంటికి వచ్చి తలుపు తట్టి కోడల్ని గట్టిగా కేకేసి పిలిచింది. పాపం కోడలు అప్పుడే విస్తర్లో అన్నము కూర పెట్టుకుని తినబోతూ ఉండగా అత్త కేక వినిపించింది. కోడలు తన ప్రారబ్ధాన్ని అత్తని తిట్టుకుంటూ విస్తర ఎత్తి ఖాళీ బిందెలో పెట్టి బిందె చంకన పెట్టుకుని అత్తకు తలుపు తీసి అటునుంచి అటే నీళ్లబావికి వెళ్ళిపోయింది. మిట్ట మధ్యాహ్నమైనా బావి దగ్గర అమ్మలక్కలు చాలామంది ఉన్నారు. అక్కడ భోజనం చేస్తే అత్తకు తెలిసే ప్రమాదం ఉందని భయపడి అక్కడే సమీపంలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళిపోయింది. గర్భగుడిలేకెళ్ళి తలుపులు బిగించుకుని బిందెలో నుంచి విస్తర తీసి కూర అన్నం పెద్ద పెద్ద ముద్దలు చేసి దిగమింగేసింది. అది చూసి విస్తుపోయి అమ్మవారు ముక్కున వేలేసుకుని అట్లాగే ఉండిపోయింది. ఈ సంగతి గమనించకుండానే కోడలు అన్నమంతా తినేసి యథాప్రకారం బిందెతో నీళ్లు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. ఆ సాయంకాలం పూజ చేద్దామని వచ్చిన పూజారి అమ్మవారు ముక్కున వేలేసుకున్నది చూసి ఆశ్చర్యపోయాడు. ఈ విషయం గబగబా వెళ్ళి రాజుగారి దగ్గర మొరపెట్టుకున్నాడు. ఈ వింత చూడ్డానికి మహారాజుగారు సకుటుంబంగా బయలుదేరి గుడి దగ్గరికి వచ్చారు. ఈ లోపల ఊళ్ళో వాళ్ళంతా గుడి దగ్గరకు చేరారు.
ఈ విధంగా ముక్కున వేలేసుకున్న అమ్మవారిని చూసి ప్రజలు మన దేశానికి ఏదో అరిష్టం జరగనుంది అని భయపడసాగారు. అమ్మవారి ముక్కు మీద నుంచి వేలు దించిన వారికి 1000 వరహాలు ఇస్తానని మహారాజు చాటింపు వేశాడు. అది విని ఎందరెందరో ప్రయత్నించారు. కానీ ఏమీ లాభం లేకపోయింది. చివరగా కోడలు రాజు దగ్గరికెళ్ళి ఒకసారి నేను ప్రయత్నిస్తాను అని అన్నది. రాజు సరే అన్నాడు. కోడలు ఉత్తబిందె తీసుకుని అమ్మవారి ఆలయానికి వెళ్ళింది. గర్భగుడి తలుపులు మూసి బిందె పైకెత్తి అమ్మవారి దగ్గరకు వెళ్ళి, మొగుడు చాటు పెళ్ళాలుంటారు, అత్తచాటు కోడళ్ళు ఉంటారు. నువ్వేం ఆడపుట్టుకు పుట్టలేదా? ఒకర్ని చూసి ముక్కున వేలేసుకునే మాయరోగమేం? వేలు దించుతావా? బిందెతో నెత్తిన ఒక్కటి వేయనా అని అడిగింది. వెంటనే అమ్మవారు ముక్కుమీది వేలు దించేసింది. పూజారి ప్రాణం కుదుటపడింది. రాజుగారు కోడలికిస్తానన్న 1000 వరహాలు ఇచ్చి పంపించాడు. అమ్మవారి వేలు దించిన కోడలికి ఏవో శక్తులున్నాయని అత్తకి భయం పట్టుకుంది. ఆవిడ ఒకనాడు కొడుకును పిలిచి వాడితో రహస్యంగా, నీ పెళ్ళాం మహాశక్తిరా నాయనా, దాంతో నువ్వేం కాపురం చేస్తావు? దానికి కోపం వచ్చిందంటే నిన్ను నన్ను మింగేస్తుంది అని ఆదుర్దాగా అన్నది. నేనేం చేసేదే అమ్మా, ఇది వరకు నువ్వంటేనే భయముండేది, ఇప్పుడు అది అన్నా హడలుగానే ఉంది అన్నాడు కొడుకు. అందుకే మనం యుక్తిగా దాన్ని చంపేద్దాం. ఆ తరువాత నీకు మంచి బుద్ధిమంతురాల్ని చూసి మళ్ళీ పెళ్లి చేస్తా అన్నది తల్లి. నీ ఇష్టమే అమ్మా, నువ్వేం చెయ్యమంటే అది చేస్తా అన్నాడు కొడుకు. ఒకనాడు రాత్రి కోడలు నిద్రపోతూ ఉండగా తల్లి కొడుకులు చేరి దాని కాళ్ళు చేతులు కట్టేసి అరవకుండా దాని నోట్లో గుడ్డలు పెట్టారు. తరువాత దాన్ని ఒక చాపలో చుట్టి శ్మశానానికి తీసుకెళ్లారు. శ్మశానంలో దొరికిన పుల్లలు మండలతో పెద్ద కాష్టాన్ని పేర్చారు. కానీ నిప్పు లేదు. నువ్వు ఇంటికి పోయి నిప్పు పట్టుకురా అన్నది తల్లి. నేనొక్కణ్ణి వెళ్ళలేను, నాకు చీకటంటే భయం అన్నాడు కొడుకు. అయితే నే వెళ్ళి తీసుకొస్తా, నువ్విక్కడే ఉండు అన్నది తల్లి. బాబోయ్, నేనొక్కణ్ణి ఉండలేను, భయం అన్నాడు కొడుకు. చేసేది లేక ఇద్దరూ ఇంటికి బయలుదేరారు. అదే సమయంలో కోడలు మెల్లగా కట్లు విప్పుకొని చాప నుండి బయటపడింది.
మళ్ళీ చాపలో ఒక ఈత బెండును చుట్టి ఆ చాపను చితిమీద పెట్టి తానొక చెట్టు ఎక్కి కూర్చుంది. కొద్దిసేపటికి ఇంటికి వెళ్ళిన తల్లీ కొడుకులు తిరిగి వచ్చి చితికి నిప్పు పెట్టి వెళ్ళిపోయారు. మరి కాసేపటికి ఇద్దరు దొంగలు ఎక్కడో డబ్బులు, బట్టలు, నగలు కొట్టేసి కోడలు ఎక్కిన చెట్టు కింద ఆగి చితి వెలుగులో సొమ్ము పంచుకోసాగారు. ఆ సమయానికి చెట్టు మీద ఉన్న కోడలు నిద్రమత్తున తూలి ఆ దొంగలపై ధబీమని పడింది. అమ్మో బ్రహ్మరాక్షసి అని దొంగలు పారిపోయారు. కోడలు వాళ్ళు వదిలిపెట్టిన నగల్ని పెట్టుకుని ఉన్న వాటిలో మంచి చీర కట్టుకుని మిగిలిన డబ్బు, నగలు, బట్టల్ని మూటకట్టి తెల్లవారేలోపు ఇల్లు చేరి తలుపు తట్టింది. తలుపు తెరిచిన అత్తగారు కోడల్ని చూసి దయ్యమనుకుని కెవ్వుమని కేక పెట్టింది. భయపడకత్తయ్యా, నేను దయ్యాన్ని కాదు. మీరు తగలబెట్టి వెళ్ళాక యమదూతలు వచ్చి నన్ను పట్టుకెళ్లారు. యముడు నన్ను చూసి దూతలను కోప్పడ్డాడు. అత్తను తీసుకురమ్మంటే కోడల్నెందుకు తెచ్చారు అని అడిగాడు. నేను యమధర్మరాజును బతిమాలి మా అత్త ఇక మీదట బుద్ధిగా ఉంటుంది, ఆవిడను అప్పుడే తీసుకురాకండి అన్నాను. యముడు చివరకు బలవంతాన ఒప్పుకున్నాడు. తరువాత యముడు నాకీ నగలు బట్టలు పెట్టి మన ఇంటి బయట దిగబెట్టారు. ఇది జరిగిన సంగతి అన్నది. ఆనాటి నుంచి కోడల్ని ఏమన్నా అంటే యమదూతలు వచ్చి తననెక్కడ పట్టుకుపోతారోనని భయంతో కోడల్ని చాలా మంచిగా చూసుకునేది.
సో విన్నారుగా ఫ్రెండ్స్, మీకు గనక ఈ story నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.